హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చలికాలం వచ్చేసింది కదండి. సో అందరికీ దగ్గు, జలుబు, ఫీవర్ అలా కామన్గా వస్తూ ఉంటాయి కదా. సో ఈరోజు మీ ముందుకి ఓమాకుతో రైస్ అండి. సో పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఇలా రైస్ చేసివ్వండి. దగ్గు జలుబు ఏది ఉన్నా సరే చాలా రిలాక్సేషన్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఓమాకు రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మనము తెలుసుకుందామండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. సో మంచి ఓమాకు ఫ్లేవర్ ఉంటుంది రైస్లో మీరు తింటుంటే. సో ఇందులో గార్లిక్ చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా వేడివేడిగా అన్నం వండేసి పక్కన పెట్టేసుకోండి. సో చూస్తున్నారు కదా ఓమాకు. సో చాలా పోషక విలువలు ఉంటాయండి ఇందులో. ముఖ్యంగా ఐరన్, రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఇది. సో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ బాడీలో నుంచి టాక్సిన్స్ రిలీజ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే బాడీలో ఫ్లెమ్, కఫం కానీ ఏది ఉన్నా సరే అదంతా క్యూర్ చేస్తుంది అనమాట. సో డైలీ ఓమాకు వామ్ వాటర్లో వేసి తీసుకోవడం చాలా మంచిది, ముఖ్యంగా చలికాలంలో. సో చాలామందికి కోల్డ్, కాఫ్ అనేది చాలా కామన్ కదండి. సో అలాంటప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది. సో మనం ఆకుల్ని తీసేసుకొని నీట్గా వాష్ చేసేసి సన్నగా కట్ చేసుకోవాలండి ఓమాకు రైస్ కోసము. సో చూస్తున్నారు కదండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇందులో యాంటాసిడ్స్ కూడా ఉంటాయండి. సో అసిడిటీని ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు. సో ఇలా అంతా కట్ చేసుకోవాలండి నీట్గా. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము తాలింపు వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మనం ప్యాన్ వేడి చేసేసుకుని అందులో వన్ స్పూన్ నూనె, అలాగే వన్ స్పూన్ నెయ్యి అండి. సో నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలకి పెట్టేది ఉంటే నెయ్యి కంపల్సరీ యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి ఇలా వేసుకోవాలండి. అలాగే మిరియాలు. సో ఇవన్నీ చలికాలంలో వాడాల్సిన వస్తువులండి. సో కొంచెం మిరియాలు మనకి వేగాలన్నమాట. సో వెల్లుల్లిపాయలు, మిరియాలు మంచిగా వేగాలి. సో వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఓమాకు ఉంది కదండి, సో దాన్ని అందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఇలా. సో మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో ఓమాకుది కానీ వెల్లుల్లిపాయలు, మిరియాలు, సో అవన్నీ మంచి ఫ్లేవర్ వస్తాయి. సో నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, లైట్గా పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసుకొని అంతేనండి. ఇంకా మనం ఇందులో మనం వండి పెట్టుకున్నాం కదా, సో చల్లార్చిన తర్వాత ఆ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసి మంచిగా కలిపేసుకోవాలి.
సో పిల్లలకి వేసేది ఉంటే కొంచెం ఘాటు మిరియాలు అనేవి చూసి వేసుకోండి. సో ఇందులో మనకి పచ్చిమిర్చి కారం ఏం వేయట్లేదు, మిరియాలు మాత్రమే వేస్తున్నాము. సో పిల్లలకైతే కొంచెం మిరియాలు తగ్గించి వేసుకోండి, పెద్దవాళ్ళైతే నార్మల్గా వేసుకోవచ్చు. అలాగే సాల్ట్, సో రైస్కి సరిపడా సాల్ట్ పైనుంచి వేసేసుకొని మరొకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నారంటే మనకి Omaku rice రెడీ అయిపోయిందండి. మంచి ఫ్లేవర్తో టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching.